Hi, welcome to the my channel. అందరికి నమస్తే అండి. ఎవరికైనా సరే ఒక మంచి హౌస్ కావాలి, అదేవిధంగా బడ్జెట్లో ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇక్కడ ఉన్న రెండు ఇల్లులు అయితే సేల్కుండాయండి. ఇవి చుట్టూ హౌసెస్ మధ్యలో అదేవిధంగా మంచి కలర్ కాంబినేషన్తో చాలా చక్కగా డీసెంట్గా కట్టియడం జరిగింది. మనకు మెయిన్ ఎలివేషన్ చూసుకున్నట్లయితే చాలా చక్కగా న్యాచురల్ లుక్ కలర్ కాంబినేషన్ కలిగినటువంటి హౌసెస్ ఉన్నాయండి. ఇక్కడ మెట్ల దగ్గర చూసుకున్నట్లయితే మనకు వాషింగ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ట్యాప్ కనెక్షన్ కూడా ఇస్తూ ఎవరికైనా సరే ఒక మినిమం బడ్జెట్లో అదేవిధంగా రెండు సెంట్లలో ఇల్లు కావాలి, బడ్జెట్ కలిగిన అవసరం కావాలనుకున్న వాళ్ళకైతే ఇక్కడ మనకు రెండు ఇల్లులు అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనం మెయిన్ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో సీలింగ్ వచ్చేసి మనకు మొత్తంగా యూపీవీసీ వేయడం జరిగిందండి. ఇంతవరకు హౌసెస్లో మనకు లోపల అందరూ పిఓపి ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బిల్డరు దానికి డిఫరెంట్గా వేయడం జరిగిందండి. మెయిన్ గేట్కి వచ్చేసి మనకు సేఫ్టీ గేట్తో అదేవిధంగా మెయిన్ డోర్ కూడా రెడీమేడ్ డోర్ యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది టూ బిహెచ్కే హౌస్. ఎవరికైనా సరే బెంగళూరు హైవేకి రోడ్డుకి దగ్గరలో కావాలి, చుట్టూ హౌసెస్ మధ్యలో ఉండాలనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు పర్ఫెక్ట్ సరిపోతుందండి. ఈ ఇల్లు MAIN FACE వచ్చేసి మనకు సౌత్ ఫేస్ ఉంటుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు హాల్లో త్రీ వాల్స్ కలర్ కాంబినేషన్, అదేవిధంగా టీవీ టీవీ యూనిట్ దగ్గర అయితే మనకు టెక్స్చర్ డిజైన్తో చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ టీవీ యూనిట్ కూడా మనకు చాలా స్పేస్గా ఉంది. అదేవిధంగా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే సింపుల్ న్యాచురల్ కలర్స్, అదేవిధంగా యూపీవీసీ మనకు పెద్ద స్లైడ్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా సరే ఇంట్లో పిఓపి యూజ్ చేస్తారు, కానీ ఇక్కడ ఉన్న బిల్డర్ మనకు మొత్తంగా యూపీవీసీతో చాలా చక్కగా ఇస్తూ చేయడం జరిగిందండి. ఇక్కడ మనం కిచెన్ కూడా పెద్దగా, అదేవిధంగా షెల్ఫ్లు కూడా చాలా చక్కగా యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ పూజ గది పెట్టుకోవడానికి కూడా సపరేట్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకు వెనక వైపు చూసుకున్నట్లయితే వాషింగ్ ఏరియా, అదేవిధంగా ఒక బాత్రూంతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సంపు బోరు కలిగినటువంటి హౌస్ అండి. సంపు బోరు అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. సౌత్ ఫేస్ అయినా కూడా మీకు చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీ బడ్జెట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అయితే ఈ ఇల్లులు అయితే చాలా చక్కగా సరిపోతున్నాయండి. మనకు ఈ ఇల్లు MAIN FACE వచ్చేసి సౌత్ ఫేస్ అండి. ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, ఒక మాస్టర్ బెడ్రూమ్, హాల్, కిచెన్ కలిగినటువంటి హౌస్.
ఈ ఇంటి సైజ్ వచ్చేసి మనకు పదిహేడున్నర ఇంటూ పదిహేడున్నర ఇంటూ యాభై అండి. మనకు రెండు సెంట్లలో అయితే ఇల్లు నిర్మించడం జరిగింది. ఇది రెండు సెంట్లలో అయితే ఇల్లు నిర్మించడం జరిగింది. ఈ ఇంటి ప్రైజ్ వచ్చేసి చాలా తక్కువగా చెప్తున్నారండి. ఈ ఇంటి ప్రైజ్ వచ్చేసి ఓనర్ గారు ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. బెంగళూరు హైవే గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర, అదేవిధంగా ఇండస్ స్కూల్, అథెనా స్కూల్ లైన్లో అయితే ఉంటుందండి. దీని ముందర వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, ఒక మంచి ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు అయితే రెండు ఇల్లులు అయితే మీకు సేల్కున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అదేవిధంగా ఇల్లు కావాలనుకుంటే మనమే దగ్గరుండి చూపించి ఓనర్ గారితో సిట్టింగ్ వేయించే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కింద ఉన్న డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుందండి. కాల్ చేసినట్లయితే మీకు ఈ ఇల్లు ఎక్కడున్నా మనం చూపించి మాట్లాడించే అవకాశం ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే తప్పక విజిట్ చేయండి.